గంట సేపు కంటిన్యూగా బండి తోలితే నూరు కిలోమీటర్ దూరంలో ఉన్న సిటీకి, నూరు కిలోమీటర్ దూరంలో ఉన్న ఖైరాన్ మాల్ దగ్గరికి అయితే వచ్చాను.
Hi friends, welcome to my channel. కువైట్లో నేను.
కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న నేను నేను చేసే పని ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను కదా. ఈరోజు నాకైతే మా స్టోర్ కీపరు రెండు చోట్ల డెలివరీ ఇచ్చాడు. సిటీకి దూరంగా ఎడారిలో ఉన్న రెండు మార్కెట్కి అయితే ఇచ్చాడు. లోడ్ అయితే చేసుకున్నాను, ఇంకా బయలుదేరుతున్నాను. ఏదో వీళ్ళే మా కంపెనీ మర్చెండైజర్లు ముగ్గురు, ఈయన నాయన, వాళ్ళిద్దరు కొడుకులు. ఇంకా బయలుదేరాలి. వాళ్ళిద్దరూ వాళ్ళ కార్లో వస్తారంట, వాళ్ళ నాయన నన్ను తీసుకోమంటున్నారు. ఆయన నాతో పాటు వస్తాడు. బాయ్ ఎలా ఎలా జావ్ జల్దీ. గంట సేపు కంటిన్యూగా బండి తోలితే నూరు కిలోమీటర్ దూరంలో ఉన్న సిటీకి, నూరు కిలోమీటర్ దూరంలో ఉన్న ఖైరాన్ మాల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ నేను లోపల లూలు మార్కెట్ ఉంటుంది, దాంట్లో సరుకు దించాలి. తర్వాత ఇంకా దగ్గరలోనే ఇంకోటి నాసర్ మార్కెట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అక్కడ సరుకు దించాలి. ఇవి రెండు ఈరోజు డెలివరీలు. ఇది వచ్చేసి ఒకప్పుడు అంతా ఎడారి, ప్రస్తుతానికైతే ఇప్పుడు పెద్ద షాపింగ్ మాల్ కట్టారు. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఒక కిలోమీటర్ ఉంటుంది మొత్తం అంతా. లోపల అన్ని అంగళ్ళు మొత్తం అన్నీ ఉన్నాయి లోపల. మా వాళ్ళు సరుకు దింపడానికి తెగ కష్టపడిపోతాను చూడండి. సరుకు అయితే దించేసాము మా కంపెనీ చాక్లెట్లు ఇవన్నీ. ఇంకా లోపలికి తీసుకెళ్తున్నారు ఇద్దరు. లోపలికి తీసుకెళ్ళి రిసీవింగ్ చేపించి మొత్తం సర్దేస్తారు లోపల. అక్కడే రిసీవింగ్ ఏరియా. ఇది లూలు మార్కెట్. ఈ బండిలో ఉన్నాయి కదా ఈ సరుకు మొత్తం నాసర్ మార్కెట్ పక్కనే ఉంటుంది, ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఈ సరుకు దించాలి. ఫస్ట్ ఇక్కడ హెల్ప్ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్తాం. నాసర్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాము. సరుకు దించి మా వాళ్ళు లోపలికి పట్టుకెళ్ళారు, నేను కూడా లోపలికి వెళ్తున్నాను. పదండి. సామాన్లు అయితే రిసీవింగ్ అయిపోయాయి, లోపలికి పట్టుకెళ్తున్నారు. ఇదే మా కంపెనీ స్టాండు. సరుకు దించి ఇప్పుడు మొత్తం అంతా సెట్ చేసిపోవాలి ఇక్కడ. ఇదంతా ఈ మూల నుంచి ఆ మూల వరకు మా కంపెనీ స్టాండ్ మొత్తం అంతా. ఫైనల్గా డెలివరీలు అయితే అయిపోయాయి. ఇంకా నేరు కంపెనీకి వెళ్ళిపోయి పని చేసి ఇంటికి వెళ్ళిపోతాను అంతే.